న్యూస్ 81కు స్వాగతం. CPM పార్టీ ఆధ్వర్యంలో ఎర్రుపాలెం శివారు గ్రామం కేసిరెడ్డిపాలెంలో ఇంటింటి సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కమిటీ సభ్యులు దివ్వెల వీరయ్య, మండల కార్యదర్శి మద్దాల ప్రభాకర్లు మాట్లాడుతూ, ఇనగాలి రాజుదేవర్లపాడు, కట్లేరు మధ్య machine Bhagiratha pipe line joint ఊడి గత సంవత్సర కాలం నుంచి మరమ్మత్తులు చేయకుండా ఉండటం వల్ల ఎర్రుపాలెం మండలంలో కేసిరెడ్డిపల్లి, కచవరం, కొత్తపాలెం, కొత్త గోపురం, రామపురం, రెమిడిచెర్ల, ఎర్రుపాలెం పలు గ్రామాలు తాగునీరు సమస్యతో సతమతమవుతున్నారని, అధికారులు పట్టించుకునే పరిస్థితిలో లేరని ఆవేదన వ్యక్తం చేశారు. సమస్య తీవ్రతను గుర్తించి యుద్ధ ప్రాతిపదికన అధికారులు మిషన్ భగీరథ పైపుల మరమ్మతులు చేసి తాగునీరు సమస్య పరిష్కారం చేయాలని, అప్పటివరకు వాటర్ ట్యాంకుల ద్వారా తాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో ప్రజలను సమీకరించి ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల కమిటీ సభ్యులు దుదిగం బసవయ్య, నాగలవంచ వెంకటరామయ్య, దివ్వెల వీరాంజనేయులు, గ్రామవాసులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఈ యొక్క పైప్ లైను కొట్టుకుపోయిన కనబడతా ఉంది. వెంటనే ఇక్కడున్న ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గారు స్పందించాలి, నీటి సమస్యను పరిష్కారం చేయాలి. అట్లనే మిషన్ భగీరథ సంబంధించిన డిఈ గారు కూడా వెంటనే స్పందించి ఈ మండలంలో వచ్చి అధికారులు సర్వే చేసి ఇక్కడున్న బోర్లు మరమ్మతులు చేసి ప్రత్యామ్నాయంగా ఈ సమస్య పరిష్కారం అయ్యే లోపల ట్యాంకర్ల ద్వారా, వాటర్ ట్యాంకర్ల ద్వారా వీళ్ళకి వాటర్ని అందించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది, అధికారుల మీద ఉంది. ఇట్లా ఇబ్బందులు పడకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి వెంటనే మీరు స్పందించాలి. స్పందించకపోతే మండల ఆఫీస్ని ఇక్కడున్న మహిళలు మొత్తం కూడా ముట్టడిస్తారని కూడా CPM పార్టీగా వారి పక్షాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాను.
చిన్నపిల్లలు పోసుకుంటుంటే దురద, మాకు దురదే వస్తుంది. ఉప్పు నీళ్ళు తాగలేకపోతున్నాం, అసలు ఆ నీళ్ళు వాడలేకపోతున్నాం. ఎట్టుంటున్నాయి అంటే చెప్పుకోలేము. అది ఎవరు అధికారులు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. దయచేసి మా మరలు ఆలకించి కత్తి మాకు సహాయం చేస్తారని అడుగుతున్నాం మేము.
నీరు మాకు రావడం లేదు. కనీసం పశువులు తాగడానికి కూడా ఇబ్బంది పడుతున్నాయి. మేము పోసుకోవడానికి కూడా మేము ఇబ్బంది పడుతున్నాం. మాకు దురదలు వస్తున్నాయి. ఫ్లోరైడ్ వాటర్ తాగడం వల్ల మోకాళ్ళ నొప్పులు, చిన్నపిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. మాకు ఈ సమస్య నుంచి మీరు మాకు కొంచెం హెల్ప్ చేయాలని మేము కోరుచున్నాం.